నమస్తే అండి, welcome to Mukunda Jewellers Khammam branch. ఈరోజు మనం యాంటిక్లో హారం కలెక్షన్స్ చూద్దాము. ఇది వస్తే మనకి బుట్టపూసల కాంబినేషన్తో వస్తుంది లక్ష్మీదేవి హారము. వెయిట్ వచ్చేసరికి sixty eight grams. Next one వచ్చేసరికి మనకి డీప్ యాంటిక్ వర్క్లో వస్తుంది, డబల్ లేయర్స్ టైప్ వస్తుంది. కంప్లీట్ అమ్మవారి హారము sixty five point four grams. Next one వచ్చేసరికి మనకి యాంటిక్లోనే కోరల్ కాంబినేషన్ కోరల్ కాంబినేషన్లో వస్తుంది హారము. కంప్లీట్ మనకి అమ్మవారు కూడా కమలం మీద కూర్చున్నట్టు చాలా డీటెయిల్గా ఉంది. సెవెంటీ ఫైవ్ పాయింట్ త్రీ గ్రామ్స్లో వస్తుందండి విత్ కోరల్ కాంబినేషన్ హారం. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి పర్ల్స్ కాంబినేషన్ ప్లస్ ఎమరాల్డ్స్ కాంబినేషన్లో మనకి బొట్టు బొట్టుమాల టైప్ వస్తుంది అనమాట, ఫ్లవర్ డిజైన్తో. పీకాక్స్ అండ్ కంప్లీట్ మిడిల్ అమ్మవారి పెండెంట్ సెవెంటీ త్రీ గ్రామ్స్ వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇది మనకి పచ్చి వర్క్ హారం వస్తుంది, టూ లేయర్లో. కంప్లీట్ మనకి త్రీ డి వర్క్ టైప్ వస్తుంది. మొత్తం కెంపులు పచ్చలు బాగా ఎలివేట్ అవుతున్నాయి. ఎయిటీ సెవెన్ గ్రామ్స్లో వస్తుంది మీకు విత్ బ్యాక్ చైన్తో పాటు. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి యాంటిక్ హారము విత్ అమ్మవారితో పాటుగా వస్తుంది, ఫిఫ్టీ సిక్స్ గ్రామ్స్ వస్తుంది. నెక్స్ట్ మనకి పచ్చి వర్క్ హారం అండి, ఇది కంప్లీట్ పర్ల్స్ అండ్ ఎమరాల్డ్స్ కాంబినేషన్తో వస్తుంది. కంప్లీట్ అమ్మవారు పీకాక్స్ చాంద్బాలి షేప్లో కూడా కంప్లీట్ అమ్మవారు వచ్చారు. Eighty six point two grams. Next one వచ్చేసరికి మనకి పీకాక్లోనే with three D work type అమ్మవారితో వస్తుంది హారం, పచ్చి వర్క్ సెవెంటీ ఫైవ్ గ్రామ్స్తో వస్తుంది.